Tollywood star hero, stylish star Allu Arjun ఈ పేరు ఒక సంచలనం. పుష్ప సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో అభిమానులు మెప్పించారు ఆయన. దీంతో నేషనల్ అవార్డు కూడా వచ్చింది అల్లు అర్జున్కి. మెగా కాంపౌండ్ బన్నీ మధ్య వివాదాలు ఉన్నాయని అందరికీ తెలిసిందే. ఇప్పుడు అది సినిమాను దాటి వ్యక్తిగత దూషణలు కూడా దారితీస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా కొద్ది రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు కావచ్చు, తాజాగా అల్లు అర్జున్ చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఇప్పుడు ఇవే సోషల్ మీడియాలో మరోసారి వారిని క్రియేట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే మారుతినగర్ సుబ్రహ్మణ్యం సినిమా ప్రిలీజ్ ఈవెంట్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న అల్లు అర్జున్ పరోక్షంగా కామెంట్లు చేశారు. తనకు నచ్చితే, తాను ఇష్టపడితే అండగా నిలుచుకోవడానికి ఎక్కడికి వెళ్ళడానికి తాను వెనకాడని చెప్పుకొచ్చిన విషయం తెలిసిందే. ఆ వైరల్ అయిన వాటిలో తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అల్లు అర్జున్ గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ, మామయ్య నన్ను క్షమించు, ఇప్పటికే నెట్టింట్లో చాలామంది ఈ విషయం గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను ఏ రకంగా మెగా అల్లు ఫ్యామిలీ ఫైర్ అనేది జరగలేదు, ఇది చాలా అబద్ధం, నన్ను క్షమించిన మామయ్య అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారట అల్లు అర్జున్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంబర సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలుసు.